జగత్పల్లె కదా? జగత్పల్లె శివారా లేకపోతే ఇది నాగవరం శివారా, రాజనగరం శివారా? జగత్పల్లెనేనా? ఎవరిది ఇది?
కనిపిస్తలేదా? వరకు
ఈడెవరు నింట్రీ?
మావనుండే.
మళ్ళీ ఆయన ఆడుకొచ్చాడు,
నేను ఆడికి వచ్చే వరకు బయటకు ఉండే సార్.
మళ్ళీ ఇప్పుడు లేదంట కదా.
ఉంది ఉంది, ఆడనే ఉంది, ఆడనే ఉంది అది.
ఆడు చూడు, కరా సార్, కరా సార్, దేనికి జరు
అవతలగా నది అసలు నేను అనుకోరికే
ఇప్పుడు నేను వచ్చినప్పుడు ఉండే ఈయన్ని.
నేను నిన్ను ఈ నిలబడని చెప్పింది నేను.
సార్ పక్కల
అదే సార్, ఇదే సార్, ఈయన
నేను చూసినా చూసిన లోన్ పోతుంది ఇది గొడవలు, ఇదంతా బొక్క సాఫ్ చేయి. అది కాదు కొడవలతో అట్లా కాదు, ఇక్కడ ఉంటుంది రా బాబు. సాయి ఇంకో ఏం పేరు నీ పేరు?
కూర్చోన్న
ఏమైంది బుచ్చనా? బుచ్చనా చెప్పు చెప్పు, ఇది పట్టుకొని చెప్పు ఏమైంది,
చెప్పరా నువ్వు.
గడ్డిలో ఉంది సార్.
ఎట్లా ఉంది? నేను కూడా చూసిన, ఎట్లా వచ్చినావు, ఏం చేసినావు అది చెప్పు.
గడ్డి తీసి ఇంక నేను గడ్డి తీయడానికి వస్తే వచ్చింది సార్, కనపడది. ఈ గడ్డి కూలి పడిండే, గడ్డి కూలి పడుతుంటే తీసిన అన్నిగో ఈ కట్టలల్లో వేసిన.
ఓకే,
కట్టలు వేస్తుంటే అంతా అయిపోయినాక ఇట్లా ఎదురుతుండా, ఎదురుతుంటే కనపడతారు.
ఏం పాము అనుకున్నావు అది?
అది ఏదో నాకు గడ్లే కనపడతారు. పెద్ద పామే అనుకున్నా, పెద్ద పాము అనుకున్నా.
కొట్టిన సార్, కొట్టి అది కొట్టినాం కానీ ఏట్లు పడితే దుప్ప దుప్ప అంటుంది.
దుప్ప దుప్ప అంటుంది,
ఎందుకు కొట్టిండ్రు? కొట్టొద్దు కదా,
ఇంకా మాకు భయం అయింది సారు,
భయమైంది సార్. ఏదో కట్ల పురుగు అనుకున్నా సార్, కట్ల పురుగు అనుకున్నా.
భయం అనుకుని రెండేట్లు వేసిన కానీ భయం అయింది సారు.
కొట్టొద్దు అన్న, అట్లా కొడితే కేసులు అవుతాయి, అర్థమైందా?
ఇంకా మాకు తెలియదు సారు, మాకు తెలియదు.
అది కట్ల కట్ల కానొచ్చింది, తోక కానొచ్చింది నాకు. కట్ల కట్ల అనుకున్నా, కట్ల పురుగు అనుకున్నా. సన్న సన్న ఉంటాయి,
ఓకే,
వీడికి వచ్చిందే నీకు దేవుడు సార్. మాకు నాకు భయం అయితే అన్నం వాళ్ళ కింద పోసిన అన్నం తింటలేను, భయం అవుతుంది సార్ మాకు.
ఏమన్నా బడబడ గడ్డేసుకునేది, దినం గడ్డేసుకున్నాయేమో
ఎప్పుడు గడ్డలే పని చేసుకుంటాము, గడ్డి వేసుకుందాను అందుకనే కోళ్ళు ఎత్తుకున్నా, కోళ్ళతో గుంజుకుందాం అని.
కాదు, అన్నం ఎందుకు కింద పోసినావు?
మళ్ళీ భయం అయ్యి గుండె డొక్క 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 ఆడుతుంది.
భయం ఎదుర్కొన్నది.
భయం అవుతుంది.
ఇంకా గుండె గుడ్డ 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 అను సారు, భయం అవుతుంది.
పామును చూసి ఎందుకు?
ఆ
మా మావాడికి వచ్చాడు మళ్ళా ఊరు బయటకు వస్తే నేను ఇంకా ఇట్లా ఉందంటే ఇంకా ఎమ్మడే తమ్ముని ఫోన్ చేస్తే నెంబర్ ఇచ్చే.
మళ్ళా ఆడు తోటి సార్ మేము గడ్డి గుంజుకుని పోతే ఏడు దాటితే మేము ఏం చేస్తాం?
సరే సరే, మీ భయం పోగొట్టడానికే నేను ఉన్నా కదా. ఏమ్మా ఏం పేరు నీ పేరు?
లక్ష్మి
లక్ష్మమ్మ. ఓకేలే. ఇది జగత్పల్లె గ్రామం. ఆ బుచ్చన్న వాళ్ళ ఒక గడ్డి వాములోకి అయితే ఒక పెద్ద కొండ చిలువ అయితే తలదార్చుకున్నది. ఇక్కడ వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి వాళ్ళ పశువులకు గడ్డి తీసుకునే క్రమంలో ఒక తోక భాగం అయితే వాళ్ళు చూడడం జరిగింది. మనం కూడా చూస్తున్నాం కదా, ఈ తోక భాగం నుంచి ఇక్కడ పడుకున్నది. అంటే ముఖ్యంగా ఇక్కడ ఎందుకు వస్తామంటే కుందేళ్ళు ఉంటాయి బాగా. ఆ కుందేళ్ళని తిని వచ్చి ఈ గడ్డివాముల, మీరు తెచ్చిన గడ్డివాముల బుడ్డలు ఉంటాయి కదా, ఆ బుడ్డలు తినడా బుడ్డలు అవన్నీ ఒడ్లు అవి తినడానికి కుందేళ్ళు వస్తాయి.
ఒడ్లు ఒడ్లు ఒడ్లు
కుందేళ్ళని తినడానికి ఇవి వస్తాయి. ఇవి కాకుండా అడవిలో తిరిగేటువంటి అడవి పందులు కూడా ఉంటాయి. వైల్డ్ పిగ్స్ అంటారు అనమాట, అడవి పందులు. ఆ పందులను తినడానికి కూడా ఇవి వస్తాయి. యాక్చువల్గా ఇవి పంట పొలాల్లో ఉంటే మీరు వేసుకున్నటువంటి పంట ఈ చుట్టుపక్కల ఎక్కడైనా మక్కలు వేసిండ్రా
అక్కడ ఉన్నాయి సార్, పక్క రోడ్ పక్కలు ఉన్నాయి.
ఉన్నాయి కదా, ఆ మక్కల కొరకు అడవి పందులు వస్తాయి. అడవి పందులు తినడానికి ఇవి ఉంటాయి. ఎప్పుడు కూడా మీకు తెలియక ఇట్లా చేస్తారు, కానీ ఎప్పుడు కూడా ఇలాంటి వాటిని చంపొద్దు. మీకు ఒకవేళ ఇక్కడ ఇబ్బంది ఉందా, అదే ఇందాక కొట్టినా నీవే చెప్పినావు,
సంపలేగా సార్, తోకగా అది కట్లపురుగా అనుకున్నా.
అదే ఏ పురుగైనా కూడా చేయదు. మేము ఉన్నాం కదా, మేము వస్తాం, మీరు ఫోన్ చేసినాం కానీ వచ్చినాం కదా, అట్లా వస్తాం కాబట్టి మేము పట్టుకుంటాం. ఇది ఎక్కడి వరకు ఉందో అయితే చూసుకుందాం ఫస్ట్. నాకు తెలిసి ఇక్కడ అల్ల ఉన్నట్టుంది. ఓకే, ఇది పైకి అనేసి. ఓకే, అదేమన్నద్దు అదేమన్నద్దు ఇది ఇక్కడ పైకి అనేసి. కింద ఎలకలు ఉంటాయి, ఎలకలు బాగా పెద్ద పెద్ద పందుకొక్కులు ఉంటాయి, వాటిని కూడా తిననీకి వస్తుంది. మనం ఇక్కడ నుంచి చూసుకుందాం మెల్లిగా. పాము ఎక్కడి వరకు ఉందో తెలియదు మనకు. అబ్బో ఇక్కడ ఉంది, చిన్నదే పాము. సరే తోక తీసుకో బాబు, తోక పట్టుకోవాలి, ఇడిచిపెట్టొద్దు. ఇంకా పట్టుకొని ఇడిచి పట్టుకో, నేను ముందరికి వేసుకుంటా, పట్టుకో. నువ్వేం నేనేం చేయదు అది, నేనేం చేయదు. ఓకే, చిన్న పిల్లనే. ఫస్ట్ అయితే బయటికి రండి, ఫోటో తీసుకోబో. దా మెల్లిగా రా. బో సౌండ్ చేస్తుంది. అట్లా పెట్టు, అట్లే పట్టుకో. సరే, అరే ఇడుస్తువేనరా, పట్టుకో. వెరీ గుడ్, పట్టుకో. ఇడిసొద్దు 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 ఇడిసొద్దు, పట్టుకో. అట్లే ఒక కట్టే గడిపెద్ద నేను చేసుకుంటా, అట్లే ఉండు. పట్టుకో పట్టుకో. ఓకే, చిన్న పిల్లనేలే.
సంచితున్నా సార్.
సంచి
సార్ మూతి పట్టుకునేం కదా సార్, మూతి పట్టుకునేం కాదా?
ఏమవుతుందమ్మా, ఏం కాదు. ఇక్కడ నైన్కి రండి మీరు
వాళ్ళు అదే పని చేస్తారు.
దగ్గరికి రా, ఇంకేం కాదు. ఏం పేరు అండి? పుల్లైనా వచ్చా ఇక్కడ ఆనంది బాబు.
పట్టుకున్నా మరి మీరు పట్టుకోరా
ఇట్లా సంచి పట్టే ఏం కాదు భయం.
పట్టుకోరా.
బుచ్చా సంచి మడత పెట్టు, ఒక మడత మడత దామా ఇట్లా పట్టుకోండి.
ఏదో సార్ సార్ నాకు భయం సారు. అన్నం నాలుగు రోజులు ఇప్పుడే అన్నం తినకుండా వచ్చిన
అరే ఇట్లా సంచి పట్టుకో మా పావును పట్టుకో.
సార్ నేను చచ్చిపోతాను సార్.
అది ఏమన్నా
సంచి పట్టుకుంటే చచ్చిపోతారా అమ్మా?
సార్ కడుపు ఏం కాకపోతే నేను పట్టుకోదు కర్ర ఏ నీకే వాళ్ళు కూడా ఫోటో తీసుకుంటారు.
దానిలో ఏనికి ఇట్లా పట్టుకోయా మంచిగా
ఉన్నది కింది
అట్లా
అట్లా ఏమనుకోడు అబ్బో ఆయన నువ్వు ఏంది వాళ్ళకు అట్లా వాళ్ళు ఏంటంటే అట్లా వాళ్ళు ఎందుకంటే
అట్లా లెక్క కట్టేసాయి బాబు. ఆ సుత్తులు కొన్న కట్టే
ఇక్కడ దారం ఉండదు ఇస్తా.
ఇడవ చూడు కాళ్ళ కింద.
నువ్వు దానికి టెన్షన్ పడుతున్నావు.
ఓకేనా? చంపోద్దండి. నమస్కారం అండి. మనమైతే జగత్పల్లి గ్రామానికి అయితే రావడం జరిగింది. ఒక మనం అయితే స్మాల్ అంటే మీడియం సైజు ఉన్నటువంటి పైథాన్ అయితే ఇప్పుడు రెస్క్యూ చేసి అయితే పట్టడం జరిగింది. ముఖ్యంగా ఇది కొంచెం ఊరికి సమీపంలో ఉంటుంది కాబట్టి ఇక్కడ మేబీ ఎక్కువ ఉండొచ్చు. రైతులందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎప్పుడైనా సరే కనబడితే దూరం జరిగి నాకు కాల్ చేయండి, ఓకేనా? కాల్ చేస్తే నేను మీకు వచ్చేసి నేను అందుబాటులో ఉండి చేస్తాను. ఈ పట్టుకున్నటువంటి పైథాను తిరిగి ఫారెస్ట్ ఆఫీసర్స్కి హ్యాండ్ ఓవర్ చేసి వారు సూచించిన ప్రదేశంలో వదిలివేయడం జరుగుతుంది. Thank you. మీకు ఇంకా ఏమైనా అనుమానం ఉంటే Sagar Snake Society అని యూట్యూబ్ ఛానల్ ఉంది, అందుట్లోకి వెళ్ళి చూడండి, కామెంట్ చేయండి. Okay, thank you.
తాకిందో మా డాక్టర్కి పోయేదాన్ని.
మీ ఆయన కట్టెతో దాన్ని దాకా ఇచ్చింది కదా, మళ్ళీ అది ఏడుకోవాలి.
అది కదా ఒకసారి మన పానం కదా, దాని పానం పోయిన సరే కానీ మనం బతకాలి.
నువ్వు బతకాలి కానీ ఆయమ పానం అయితే పోవాలి కదా.
మనం మా పిల్లల నాకు అదేం రాస్తుంది.